Hi friends, welcome back to our channel Rajesh Tech Zone. మనం ఈ రోజు ఈ వీడియోలో వివో నుంచి Vivo V sixty mobile అని లాంచ్ చేశారు ఫ్రెండ్స్. అయితే ఈ మొబైల్ అనేది మనకి ప్రీవియస్ మోడల్ ఏదైతే ఉందో వివో వి ఫిఫ్టీకి ఒక సక్సెసర్ మోడల్ గా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఈ వివో వి ఫిఫ్టీ మొబైల్ కి Vivo V sixty mobile కి ఉన్న మనకి మేజర్ డిఫరెన్స్ ఏదైతే ఉన్నాయో మనం ఈ వీడియో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి ఆగస్టు పంతొమ్మిది నుంచి అందుబాటులోకి రానుంది ఫ్రెండ్స్. మనకి ఆఫ్లైన్ ఎక్స్క్లూజివ్ స్టోర్స్ ఏదైతే ఉంటాయో వాటిలో మనకి ఇది అవైలబిలిటీ ఉంటుంది. అయితే ఈ మొబైల్లో మనకి మెయిన్ హైలైట్ ఫీచర్స్ ఏంటంటే కెమెరా ఫ్రెండ్స్. ఈ కెమెరా మనం యూస్ చేసుకొని వెడ్డింగ్ వ్లాగ్ షూట్ చేయడానికే గానీ మంచి పోర్ట్రేట్ షాట్స్ తీయడానికే గానీ ఈ కెమెరా చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి Snapdragon seven Gen four chipset processor తో I P sixty eight and I P sixty nine water and dust resistant protection తో విత్ AMOLED display తో six thousand five hundred m A H battery కెపాసిటీతో ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో దీని యొక్క మెయిన్ కాన్ఫిగరేషన్స్, హైలైట్ ఫీచర్స్, దీని యొక్క ప్రైస్, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం friends. Thank you friends.
Display విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి six point seven seven inches screen సైజ్తో full HD plus రెజల్యూషన్తో quad curved AMOLED డిస్ప్లేతో వస్తుంది ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ మనకి వన్ ట్వంటీ హెచ్ రిఫ్రెష్ రేట్తో ఫైవ్ థౌసండ్ పీక్ బ్రైట్నెస్ నిట్స్తో వస్తుంది. ఇందులో మనకి హెచ్డిఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ ఉంది, ఎస్జిఎస్ స్లో బ్లూటూత్ సర్టిఫైడ్ కూడా అయింది. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ సెన్సర్తో వస్తుంది. అండ్ ఆల్సో మనకి డిస్ప్లే కూడా డైమెన్షన్ గ్లాస్ ప్రొటెక్షన్తో వస్తుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి ఫోర్ వేరియంట్స్లో అవైలబిలిటీ ఉంది friends. Eight G B RAM one twenty G B storage ఒకటి, eight G B RAM two fifty six G B storage ఒకటి, twelve G B RAM two fifty six G B storage ఒకటి, sixteen G B RAM five twelve G B storage ఒకటి. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి ఎల్పీడీడీఆర్ ఫోర్ ఎక్స్ ర్యామ్ అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ స్టోరేజ్తో వస్తుంది. కెమెరా విషయానికి వస్తే మన బ్యాక్ సైడ్ వచ్చి ట్రిపుల్ కెమెరా సెటప్తో వస్తుంది. ఇందులో మనకి main camera fifty megapixel with optical స్టెబిలైజేషన్తో Sony I M X seven double six sensor అనేది యూస్ చేశారు. అదే మన సెకండరీ కెమెరా విషయానికి వస్తే fifty megapixel telephoto camera with optical stabilization సపోర్ట్తో Sony I M X double eight two sensor అనేది యూస్ చేశారు. మనకి థర్డ్ కెమెరా ఉందో ultra wide angle camera eight మెగాపిక్సెల్తో వస్తుంది. మనకి ఫ్రంట్ సెల్ఫీ కెమెరా వచ్చి ఫిఫ్టీ మెగాపిక్సెల్తో వస్తుంది. మన ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా చూసుకొని ఫోర్ కే వీడియోని రికార్డ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రాసెసర్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి Snapdragon seven Gen four chipset ప్రాసెసర్తో వస్తుంది. ఇది మనకి ఆక్టాకోర్ సిపియూ ఫ్రెండ్స్. ఇది మనకి ఫోర్ నానోమీటర్తో బిల్డ్ అయిన చిప్సెట్ ప్రాసెసర్. దీని యొక్క ప్రైమరీ క్లాక్ స్పీడ్ వచ్చి మనకి two point eight gigahertz clock స్పీడ్తో వస్తుంది. దీని యొక్క సెకండరీ క్లాక్ స్పీడ్ వచ్చి మనకి two point four gigahertz clock స్పీడ్తో వస్తుంది. దీని యొక్క థర్డ్ క్లాక్ స్పీడ్ వచ్చి one point eight gigahertz clock స్పీడ్తో వస్తుంది. ఈ మొబైల్లో మనం light games and mid level range games కూడా సిక్స్టీ ఎఫ్ఎస్లో మన గేమ్స్ అనేది ప్లే చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
బ్యాటరీ బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి six thousand five hundred m A H battery కెపాసిటీతో ninety watt super fast charging support తో వస్తుంది ఫ్రెండ్స్. ఒక నార్మల్ యూజర్ అయితే వన్ అండ్ హాఫ్ డే అనేది ఈజీగా బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఒక హెవీ యూజర్ అయితే వన్ డే అనేది ఈజీగా బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్.
కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి five G connectivity mobile friends. ఇందులో మనకి లెవెన్ ఫైవ్ జీ బ్యాండ్స్ అనేది సపోర్ట్ చేస్తాయి. WiFi two point four gigahertz five gigahertz bands అనేది సపోర్ట్ చేస్తుంది.
Bluetooth version five point one మీద రన్ అవుతుంది. ఓటీజీ అవైలబిలిటీ ఉంది, ఎన్ఎఫ్సి అవైలబిలిటీ ఉంది, ఐఆర్ బ్లాస్టర్ అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి త్రీ కలర్ వేరియేషన్లో అవైలబిలిటీ ఉంది friends. Mist grey, auspicious gold, moonlight blue ఈ త్రీ కలర్ వేరియేషన్లో వస్తుంది. ఈ మొబైల్ వెయిట్ అండ్ థిక్నెస్ విషయానికి వస్తే మిస్ట్ గ్రే కలర్ వచ్చి వన్ నైంటీ టూ గ్రామ్స్తో వస్తుంది, సెవెన్ పాయింట్ ఫైవ్ త్రీ ఎంఎం థిక్నెస్తో వస్తుంది. అదే మనకి ఆస్పిషియస్ గోల్డ్ మొబైల్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్తో వస్తుంది, సెవెన్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఎంఎం థిక్నెస్తో వస్తుంది. అదే moon light blue colour mobile అయితే టూ not one గ్రామ్స్తో వస్తుంది, సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎంఎం థిక్నెస్తో వస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే Funtouch O S fifteen, Android version ఫిఫ్టీన్తో వస్తుంది. ఇందులో మనకి ఫోర్ ఇయర్స్ వరకు ఓఎస్ అప్డేట్స్, సిక్స్ ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి I P sixty eight and I P sixty nine water and dust resistant ప్రొటెక్షన్తో వస్తుంది. మనం ప్రీవియస్ మోడల్ వివో వి ఫిఫ్టీకి న్యూగా లాంచ్ అయిన వివో వి సిక్స్టీకి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ప్రీవియస్ మోడల్లో అల్ట్రా బ్యాక్ సైడ్ వచ్చి ultra wide angle camera fifty మెగాపిక్సెల్తో వస్తుంది. వివో వి సిక్స్టీ మోడల్ అయితే బ్యాక్ సైడ్ వచ్చి ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో కెమెరాని తీసుకొచ్చారు, ఎయిట్ మెగాపిక్సెల్ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాని తీసుకొచ్చారు. అదే మనం వివో వి ఫిఫ్టీ మోడల్లో అయితే సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ కెపాసిటీతో వస్తుంది. అదే వివో వి సిక్స్టీ అయితే six thousand five hundred m A h battery కెపాసిటీతో వస్తుంది. వివో వి ఫిఫ్టీకి సాఫ్ట్వేర్ అప్డేట్స్ వచ్చి మనకి త్రీ ప్లస్ ఫోర్ ఇచ్చారనమాట. అదే వివో వి సిక్స్టీ మొబైల్కి అయితే ఫోర్ ప్లస్ సిక్స్ అప్డేట్స్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. అదే వివో వి ఫిఫ్టీలో అయితే ప్రాసెసర్ వచ్చి మనకి స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ త్రీ చిప్సెట్తో వస్తుంది. అదే మనకి వివో వి సిక్స్టీకి అయితే Snapdragon seven gen four chipset ప్రాసెసర్తో వస్తుంది. These are the difference friends. ఈ మొబైల్ మనం ప్రైస్ విషయానికి వస్తే eight G B RAM one twenty G B storage వచ్చి ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. అదే eight G B RAM two fifty G B storage అయితే ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. అదే twelve G B RAM two fifty six G B storage అయితే నలభై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. అదే మనకి sixteen G B RAM five twelve G B variant అయితే నలభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది ఫ్రెండ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.